నాలల ఆక్రమణతోనే ప్రజలకు వరద కష్టాలు. నాలలు ఆక్రమించి కట్టడాలు చేపట్టిన వారిపై చర్యలు తీసుకోవాలి. మాస్టర్ ప్లాన్ లో ఉన్న విధంగా నాలల వ్యవస్థను పునరుద్ధరించాలి. కామారెడ్డి జిల్లా కేంద్రంలోనే నిజాం సాగర్ చౌరస్తా నుండి జయవధాన్ పాఠశాలకు వెళ్లే దారిలో గల నలభై ఫీట్ల పొడవైన నాళ్లను ఆక్రమించి కట్టడాలు కట్టారని, దీని వలనే వర్షాలు పడినప్పుడు రోడ్డుపైన నీళ్లు నిలిచిపోయి ఆ నీళ్లే ఇళ్లలోకి వచ్చి ప్రజలు ముంపు బారిన పడే విధంగా చేస్తున్నాయని కామారెడ్డి శ్రేయస్సును ఆకాంక్షించే ప్రజలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. మాస్టర్ ప్లాన్ లో ఉన్న విధంగా నలభై ఫీట్ల రోడ్డు ఎక్కడ ఉందని ప్రశ్నించారు. జిల్లా కలెక్టర్ మరియు యంత్రాంగము ఒకసారి సందర్శించి నలభై ఫీట్ల నాలాల్లో ఎలాంటి ఆక్రమణలు జరిగాయో చూడాలన్నారు. వర్షాలు పడ్డప్పుడు మాత్రమే స్పందించే యంత్రాంగం దీనికి కారకులైన వారిపైన చర్యలు తీసుకోవడంలో విఫలమైంది. ప్రత్యక్ష నిదర్శనంగా నాలపైన పెద్ద పెద్ద భవనాలు కట్టినట్టుగా కనిపిస్తున్నప్పటికీ ఆ వైపు తొంగి చూడటానికే అధికార యంత్రాంగము భయభ్రాంతులకు గురి అవుతున్నారు. కోట కోట్లాది రూపాయల ఆస్తి నష్టం నేడు కామారెడ్డి జిల్లా కేంద్రంలో సంభవించింది. దానికి ప్రత్యక్ష పరోక్ష కారకులు అధికార యంత్రాంగమే. ఇప్పటికైనా చిత్తశుద్ధితో మాస్టర్ ప్లాన్ లో ఉన్న విధంగా నాలాలను ఒకసారి ప్రత్యక్షంగా తనిఖీ చేసి ఆక్రమించిన వాటి యొక్క భవనాలను తొలగించినట్లయితే భవిష్యత్తులో కామారెడ్డికి ఎంతో ముప్పు తప్పించిన వారవుతారు. దీనికి ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి కామారెడ్డి అభివృద్ధిని కాంక్షించే ప్రజలు సమస్యలను తొలగించే వారిగా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా అభివృద్ధిని ఆకాంక్షించే ప్రజలు పాల్గొనడం జరిగింది.
జిల్లా ప్రజలకు ఎంతైనా ఉంది. ఈరోజు కామారెడ్డి మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి విధంగా జిల్లా కేంద్రంలో ఎక్కడ కూడా మరి నిబంధనలు పాటించకుండా ఈరోజు అవినీతికి ఆస్కారం అనర్హం అనేది ఏది లేదు, అవినీతికి అనర్హం అనేది ఏది లేదనేది ఈరోజు కామారెడ్డి ప్రకృతి విపత్తును చూస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు డబ్బులు సంపాదించమే పరావాదిగా కొందరు రాజకీయ నాయకులు కావచ్చు, కొందరు మున్సిపల్ అధికారులు కావచ్చు, ఈరోజు డబ్బులకు ఆశపడి ఈ రోజు పర్మిషన్లు తప్పుడు పర్మిషన్లు ఇచ్చి ఈ రోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో కనీసం ఒక వర్షం పడితే ఈ రోజు వాహనాలు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. దీనికి కారకులు ఎవరు అని చెప్పి ప్రజలు ఈ రోజు ఆలోచించుకుంటున్నారు. ఈ రోజు ఈ రోజు నష్టం జరిగిన తర్వాత వచ్చి మరి ఓదార్చడం వల్ల లాభం లేదు. ఆ నష్టానికి కారకులు ఎవరు అని అంటే అధికారులు, నాయకులే అని చెప్పి ఈ రోజు ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ రోజు ఇక్కడ ఒక ఉదాహరణ మనం తీసుకున్నాం. ఈ రోజు మాస్టర్ ప్లాన్ లో ఉండేటువంటి విధంగా ఈ రోజు నలభై ఫీట్ల నాలా ఉంటే మరి నలభై ఫీట్ల నాలా అనేది ఎటుపోయింది? ఈ రోజు నలభై ఫీట్ల నాలా అనేటువంటిది ఉంటే వాటర్ అనేది సక్రమంగా వెళ్ళేటువంటి అవకాశం ఉండేది. ఆ వాటర్ అనేది సక్రమంగా వెళ్తే ఇళ్లలోకి నీళ్లు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి లక్షలాది రూపాయల నష్టం ఈరోజు జరిగింది ఇళ్లలో. మరి ఏ నాయకుడు వచ్చి, ఏ అధికారి వచ్చి వాళ్ళ ఇంట్లో ఖరాబ్ అయిన టీవీలను కొనిస్తారు, మరి వాళ్ళ ఫ్రిడ్జ్లను కొనిస్తారు, లేదా వాళ్ళకు నష్టపోయినటువంటి వస్తువులను ఏ నాయకుడు ఏ అధికారి వచ్చి కొనిస్తారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు డబ్బులు సంపాదించడమే పరమావధిగా పెట్టుకున్నారు. డబ్బులు అనేటువంటి ముఖ్యం కాదు, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయండి, ప్రజల అభివృద్ధి కోసం పనిచేయండి తప్ప ఈరోజు తప్పుడు మార్గంలో డబ్బులు తీసుకొని అనవసరమైన పర్మిషన్లు ఇచ్చి ఈరోజు కామారెడ్డి ప్రజలకు తీరని ఆవేదనను మిగిల్చడం అనేది జరిగింది. ఇప్పుడైనా జిల్లా కలెక్టర్ గారు ఒక్కసారి మేల్కొనండి. గతంలో ఎన్నో సందర్భాల్లో మీకు ఎన్నో అప్లికేషన్స్ పెట్టుకున్నారు, ఎన్క్రోచ్మెంట్స్ జరుగుతున్నాయి, జిల్లా వ్యాప్తంగా పట్టణంలో ఆక్రమణలు జరుగుతున్నాయి, మీరు స్పందించండి అంటే ఈ రోజు స్పందించుకున్నటువంటి నాదుడే లేదు. ఈ రోజు ఎవరు పట్టించుకున్న రాలేదు. ఈ రోజు వర్షాలు వచ్చి నీళ్లు ఇళ్లలోకి వస్తే రాష్ట్ర అధికార యంత్రాంగం అంతా కూడా మంత్రితో సహా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఇలా స్పందించి వచ్చారు. మరి ఇదే స్పందన ఆ రోజు నాడు ఎవరైతే తప్పులు జరిగిందని చెప్పి మీకు దరఖాస్తులు ఇచ్చినప్పుడు స్పందించి ఉన్నట్లయితే ఇంతటి తీరని కష్టం ఇలా కామారెడ్డి ప్రజలకు వచ్చేటువంటిది కాదు. ఇప్పటికైనా చిత్తశుద్ధి కలిగినటువంటి అధికారులారా ఒక్కసారి మేల్కొనండి. మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి విధంగా మరి రోడ్లు ఉన్నాయా లేదా ఎన్క్రోచ్మెంట్ ఎక్కడైతే జరిగిందనేది ప్రత్యక్ష పరిశీలన చేసి హైదరాబాద్ తరహాలో ఏ రకంగా అయితే హైడ్రాను నెలకొల్పి అక్కడ సమస్యలు ప్రజల సమస్యలను తొలగిస్తున్నారో కామారెడ్డిలో కూడా ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి ఆక్రమణలకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళందరి పైన చర్యలు తీసుకోవాలి. ఎన్క్రోచ్మెంట్స్ జరిగినటువంటి యొక్క భవనాలు, కట్టినటువంటి భవనాలు కానీ అక్కడ స్థలాలుగా మార్చుకున్నటువంటి ప్లేసెస్ కానీ వాటి అన్నింటినీ కూడా తొలగించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే తాత్కాలికంగా వచ్చి పరామర్శిస్తే ఇక్కడి వరకు మాత్రమే ప్రజల్లో కూడా సంతోషం ఉంటుంది తప్ప వాళ్ళ ఆవేదనను తీర్చినటువంటి వారు కాదు. ఏమాత్రం కామారెడ్డి ప్రజల మీద ఇక్కడ ఉన్న నాయకులకు కానీ అధికారులకు కానీ ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే ఒకసారి మీరు ప్రత్యక్ష పరిశీలన చేసి ఎక్కడెక్కడైతే జిల్లా వ్యాప్తంగా పట్టణ కేంద్రంలో ఎన్క్రోచ్మెంట్ జరిగాయో వచ్చి మీరు పరిశీలన చేసి ఆ ఎన్క్రోచ్మెంట్ తొలగిస్తే అప్పుడు మీ యొక్క నిజాయితీ నిబద్ధత కామారెడ్డి ప్రజలకు అర్థమవుతుంది. భవిష్యత్తులో మీకు ఆదరణ ఉంటుంది. కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ఇంకా ప్రత్యేక కథనాలను ఎప్పుడైతే ఇప్పుడు కామారెడ్డి అంతా కూడా రాష్ట్రం అంతా తెలుసు, అందరూ ఒకే కోణంలో చూస్తున్నారు. ఏంటంటే క్లౌడ్ బ్రస్ట్ క్లౌడ్ బ్రస్ట్ అంటున్నారు తప్ప ఈ అక్రమాలు జరిగినాయి అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఒకవైపు అధిక వర్షపాతం, మరొక వైపు మరొక వైపు అతిక్రమణలు ఆక్రమణల కారణంగా మాత్రమే ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకూడదంటే ప్రతి ఒక్క కామారెడ్డి ప్రజలు చైతన్యవంతులయ్యి ఇక్కడ ఉన్న వారిని ప్రశ్నించి భవిష్యత్తులో కామారెడ్డిని మంచి పట్టణంగా, ఈ వరదలతో ఇబ్బంది లేనటువంటి పట్టణంగా మార్చుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న గట్టి చెప్పు కొంచెం.
ఇక్కడ ప్రతి అపార్ట్మెంట్లోనూ మరియు స్కూల్ జోన్లకు టోటల్గా నీళ్లు వచ్చినాయి. మినిమం ఐదు ఫీట్ల నీళ్లు వచ్చినాయి. కావున ఖచ్చితంగా దీన్ని క్లియర్ చేస్తే ఇక్కడ కాలనీ వాళ్ళు బాగుంటారని మనవి చేస్తున్నాను.
ఇప్పటికి నాలుగు సార్లు కంప్లైంట్ చేసినాను కలెక్టర్కు, మున్సిపల్ అధికారులకు, ఆర్డీఓకు. నేను అయితే కలెక్టరు మున్సిపల్ పంపిస్తుండ్రు, మున్సిపల్ వాళ్ళు ఆర్డీఓ పంపిస్తున్నారు. మళ్ళీ ఏం దీని మీద చర్య తీసుకుంటలేరు. ఈ సంవత్సరము ఒకసారి, పోయిన సంవత్సరం ఒకసారి, రెండు సార్లు కలెక్టర్ కంప్లైంట్ చేసినాను. ఏది దీనిపైన దీనిపైన చేస్తే కలెక్టర్ మున్సిపల్ వాళ్ళకు పంపిస్తున్నారు. మున్సిపల్ వాళ్ళు దాన్ని రెస్పాన్స్ లేదు. వాళ్ళ నుంచి
ఏమంటున్నారు మున్సిపల్ వాళ్ళు? ఏమంటారు సార్ కమిషనర్?
ఏమంటారు, ఏ మేము చూసుకుంటామని చెప్పేసి అప్పుడు దాకా కూర్చోరు. వాళ్ళు ఎందుకు మరి ఎవరితో కాంప్రమైజ్ అయినారో మాకు గుర్తులేదు. ప్రతి వర్షాకాలము ఈ ఈ సంవత్సరం చాలా ఇంకా ఎక్కువైంది. ప్రతి సంవత్సరం త్రీ ఫోర్ అవర్స్ నీళ్ళలో ఉంటుంది. ఒక ఒక్కసారి అయితే నైట్ మొత్తము.
ఏనుగు రవీందర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కారు ఇంటికి రాలేకపోతే వేరే వాళ్ళు ఇంట్లో పడుకున్నాం.
బాలుషారు.